పేరు గజం శ్రీరాములు. నేను హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్క్ ఒక మెంబర్. టెక్స్టైల్ పార్క్ అనే కంపెనీ 2003లో రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు షేర్ హోల్డర్స్ ఉప్పల నర్సయ్య, ఘనశ్యామ్ సారడి. వీళ్ళు కంపెనీ పెట్టేటప్పుడు మేము ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీ పెడతాము, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మీరు రండి అని చెప్పేసి పద్మశాలి కంపెనీ ఒక పాంప్లెట్ ఇచ్చింది. తర్వాత మేము షేర్లు ఇవ్వలేదు, తర్వాత ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయలేదు. తర్వాత వాళ్ళకి వచ్చిన ఆలోచన ఏంటంటే ఉన్న డబ్బులు వాడేసుకుని అందరినీ బయటకు పంపించాలి, వీళ్ళు మొత్తం ల్యాండ్ అంతా రియల్ ఎస్టేట్ చేసుకున్న ఆలోచనతోటి ప్రాజెక్టు వాళ్ళు రన్ చేయకుండా దాన్ని కాలయాపన చేసేసి ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యే విధంగా వాళ్ళు నడిచింది. 2011లో వీళ్ళు ప్రాజెక్టు రన్ చేయకపోవడం వల్ల ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసినారు. తర్వాత వాళ్ళకు అసలు బుద్ధి ముందుగా ఉన్నది ఏదైతే రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుకూలంగా వాళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా వాళ్ళు ఒక ఇద్దరికి వైఎఫ్డబ్ల్యూ కార్పొరేషన్కు 2016లో అమ్మడం జరిగింది, అంటే అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2019లో కూడా లేటెస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేసినేని రాజశేఖర్ రావు అతనికి తో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది 23 కోట్లకి. తర్వాత అందులో ఇంకో పర్సన్ కొలగోని రాజగోపాల్ రెడ్డి, ఆయనకు షేర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కేసులు మేము ఎగనెస్ట్గా మేము కేసులు వేయడం జరిగింది. ఎన్సీఎల్టీ, హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కేసులు వేసినాం, కానీ న్యాయం జరగట్లేదు. వాళ్ళు మాత్రము ఈ ల్యాండ్ వాళ్ళు వదలడానికి ఇష్టం లేదు, మాకు ఇవ్వకుండా ఉండాలనేది డబ్బులతో మొత్తం మేనేజ్ చేస్తున్నారు, వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే మా ప్లాట్లు మాకు ఇవ్వాలి, మా ల్యాండ్ మాకు ఇవ్వాలి. వాళ్ళు ఇండస్ట్రీ పెట్టడంలో వాళ్ళు ఫెయిల్ అయినారు. మేము ఇప్పుడు మా ల్యాండ్ మాకు ఇస్తే మా ప్లాట్లు, మా డబ్బుతో కొన్నటువంటి మా ప్లాట్లు ఉన్న మేము 70 మంది మేము ఇప్పుడు రెడీగా ఉన్నాము. మా ప్లాట్లు మాకు ఇచ్చినట్టయితే కనుక మేము రేపు అదే ప్లేస్లో మేము ఇండస్ట్రీ పెట్టి కొన్ని వేల మందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంది. మేము చేస్తామని మేము మీడియా ద్వారా చెప్తున్నాము. గవర్నమెంట్ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ముందు మా అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఒక ఇండిపెండెంట్ కమిటీ వేసి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మేము కట్టిన అంటే ఒక 1000 గజాలకి 1,00,000 రూపాయలు, అంటే గజానికి 100 రూపాయలు చొప్పున 1,00,000 నుంచి 1,25,000 కట్టడం జరిగింది ఒక 1000 గజాలు. అలాగా 1000 గజాలు, 2000 గజాలు, 4000 గజాలు, అలాగా టోటల్గా 108 మంది ఇచ్చిన డబ్బుతోటే 142 ఎకరాలు వచ్చింది.
సో ఆ ల్యాండ్లో అందరి ఈ 108 మంది టోటల్ ల్యాండ్ అంతా కూడా 108 మందిది, అది ఎవరో వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బుతోటి కాదు. కానీ ఇప్పుడు ఈ డబ్బుతోటి కొన్న ల్యాండ్, ఈ మేము ఇచ్చిన గజాల లెక్క వాళ్ళు ఎకరాల లెక్క ల్యాండ్ కొన్నారు, కానీ మేము గజాల లెక్క తీసుకున్నాం. ఒక 1000 గజాల 1,00,000 రూపాయలు ఇస్తే కనుక ఒక ఎకరానికి ఎక్కువ ల్యాండ్ వచ్చింది. మేము అడుగుతున్నది మా ప్లాట్లు మాకు ఏమని అడుగుతున్నాం, ఎక్స్ట్రా కూడా మేము అడగట్లేదు. ప్రజెంట్ కంపెనీ కట్టాము, కంపెనీ పేరు మీద డబ్బులు కట్టాము.
మీరు ఎవరికి కట్టారు డబ్బులు? కంపెనీ పేరు?
హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్క్ అనే కంపెనీ మీద మేము డబ్బులు కట్టాము. దానికి రిసిప్ట్స్ కూడా ఉన్నాయి.
మీరు అప్పుడు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోలేదు?
ఎందుకు చేసుకోలేదంటే మేము ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళు కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ల్యాండ్. మేము గజాలేక కొన్నప్పుడు కంపెనీ రైతుల దగ్గర మా డబ్బు రైతులకి ఇచ్చి కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ల్యాండ్.
ఇప్పుడు ఆ కంపెనీ పేరు మీద ఉన్నదాన్ని వాళ్ళు ఎట్లా ఇండివిజువల్ కడుతున్నారు?
ఎందుకంటే central government SIT scheme guideline ప్రకారము ఇండివిజువల్గా నేమ్స్ తోటి ఉంటే ఆ స్కీమ్ వర్తించదు. ల్యాండ్ అంతా కూడా కంపెనీ పేరుతోటి ఉండాలి. ఒక ఎస్పీ లాగా గ్రూప్ ఫామ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మాకు షేర్లు ఇస్తామని చెప్పి ప్లాట్ కాకుండా షేర్లు ఇస్తామని చెప్పేసి షేర్లు ఇచ్చినట్టు గవర్నమెంట్ చూపించి గ్రాంట్ తెచ్చుకున్నాం.
ఓకే.
గ్రాంట్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకు అసలు బుద్ధి ఏదైతుందో, ఇవి చీటింగ్ మోడ్ ఏదైతే ఆలోచన ఉన్నదో, అప్పుడు నేను దీంట్లో కల్పిట్రు అంటే ఇద్దరే షేర్ హోల్డర్స్ కంపెనీలో 4977 97 షేర్లు. అందులో ఒక్కొక్క షేరు ఒక ముగ్గురికి ఇచ్చాడు. ఇక్కడ గడ్డం దేవదాసు అని, తర్వాత రేగొండ మాణిక్యం ఒకతను, ఇంకో అతను సామలేటి రాజు అని ఒక్కొక్క షేర్ ఇచ్చాడు. మిగతా 50% షేర్లు ఇచ్చే పర్సన్ ఆయన దగ్గర ఉన్న 50% షేర్ హోల్డర్స్ ఇప్పుడు మేసిన ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ చేసుకున్నారు కదా వేరే వాళ్ళకి, కులగోని రాజగోపాల్ రెడ్డికి ఆ 50% ట్రాన్స్ఫర్ చేసింది ఆల్రెడీ. దాదాపు వీళ్ళు కోట్ల రూపాయలు తీసుకున్నారు.
దీనికి ఎవరో కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు వెనక తోడయ్యారట. ఆ పెద్ద వ్యక్తులు ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆక్రమణదారుల గుండెల్లో రైలు పెట్టిస్తున్నారు, వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు. అలాంటి వ్యక్తి దీని మీద కొద్దిగా దృష్టి సారిస్తే వీళ్ళందరూ పద్మశాలి కుటుంబాలన్నీ బయటపడిపోతాయి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి దీని మీద దృష్టి పెట్టమని చెప్పి మా విన్నపం అండి. మా టెక్స్టైల్ పార్క్ తరఫున వీళ్ళందరూ కూడా బయటపడతారు. ముందుగా ముఖ్యంగా ఎవరైతే పోగొట్టుకున్నారో ఆస్తులు పోయినాయో వీళ్ళందరికీ న్యాయం చేస్తే బాగుంటుందని. ఇదంతా మీ ద్వారా జరిగితే, మీడియా మిత్రులు మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీరు ఎంతో పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్ సంస్థలు చేయలేని పనులు మీరు చాలా దృష్టికి తీసుకెళ్తే మీ టెక్స్టైల్ పార్క్ బతికిద్దండి, బతికి బట్టకట్టింది, నలుగురికి ఉపయోగపడింది, కొంతమందికి ఉపాధి కల్పించింది.